జీవితంలో కష్టాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య బాధల నుండి బయటపడలేకపోతున్నారా? అయితే వేలకు వేలు ఖర్చుపెట్టి పూజలు చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఒక రాగి చెంబుడు నీళ్లతో పదకొండు సోమవారాలు ఈ చిన్న పని చేస్తే చాలు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మీ కష్టాలను తీరుస్తాడు. ఆ అద్భుతమైన పరిహారమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శివుడు అభిషేకప్రియుడే, కాని ఆయనకు ఆడంబరాలు, ఆర్భాటాలు అక్కర్లేదు. గుడికి వెళ్ళలేకపోయినా, మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. మీ ఇంట్లోనే ఉండి కేవలం మనసులో స్మరించుకుంటూ చేసే ఈ చిన్న పూజతో శివుడిని ఎలా ప్రసన్నం చేసుకోవచ్చో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనశ్శాంతి కరువైందా? చిన్న విషయానికి కూడా డిప్రెషన్లోకి వెళుతున్నారా? అయితే మీకు కావాల్సింది మందులు కాదు, మహాదేవుడి అనుగ్రహం. సోమవారం నాడు శివుణ్ణి పూజించడం వల్ల మీ బ్రెయిన్, మనసు ఎలా కంట్రోల్లోకి వస్తాయో మీకు తెలియని ఆ ఆధ్యాత్మిక సైన్స్ గురించి తెలుసుకుందాం. Om namah shivaya. హిందూ ధర్మంలో ముక్కోటి దేవతలు ఉన్నప్పటికీ అత్యంత సులభంగా ప్రసన్నమయ్యే దైవం ఎవరైనా ఉన్నారంటే అది పరమశివుడు మాత్రమే. అందుకే ఆయనను భక్తులు ప్రేమగా భోలాశంకరుడు అని పిలుచుకుంటారు. నీళ్లలో మునిగి లేచి ఒక చెంబుడు నీళ్లు పోసి రెండు మారేడాకులు వేస్తే చాలు, పొంగిపోయి వరాలిచ్చేస్తాడు ఆ మహాదేవుడు. అయితే శివారాధన ఎప్పుడు చేసినా పుణ్యమే. అయినప్పటికీ వారాలన్నింటిలోకెల్లా సోమవారంనాడు చేసే పూజకు ఒక ప్రత్యేకమైన శక్తి, విశిష్టత ఉందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అసలు సోమవారం శివుడికి ఎందుకంత ఇష్టం? జాతకంలో శనిదోషాలు, ఇతర గ్రహపీడలు ఉన్నవారు ఈరోజు ఏం చేయాలి? స్కాందపురాణం ఏం చెబుతోంది? ఈ విషయాల గురించి ఈరోజు వివరంగా తెలుసుకుందాం. శివుడికి సోమవారమంటే ఎందుకంత ప్రీతి? సోమవారమనే పేరులోనే దీని అర్థం దాగి ఉంది. సోమ అంటే చంద్రుడు అని అర్థం. శివుడిని మనం చంద్రశేఖరుడు లేదా సోమశేఖరుడు అని స్తుతిస్తాము. అంటే చంద్రుడిని తన శిరస్సుపై ఆభరణంగా ధరించినవాడు అని అర్థం. దీని వెనుక ఒక ఆసక్తికరమైన పురాణగాథ ఉంది. దక్షప్రజాపతి శాపం వల్ల చంద్రుడు తన కాంతిని కోల్పోయి క్షీణించిపోతున్నప్పుడు మరణవంచున ఉన్న చంద్రుడు పరమశివుడిని శరణు కోరాడు. అప్పుడు భక్తవత్సలుడైన శివుడు చంద్రుడిని మృత్యువు నుండి రక్షించి తన తలపైన స్థానం కల్పించాడు. చంద్రుడికి పునర్జన్మ ప్రసాదించిన రోజు మరియు చంద్రుడికి ప్రీతికరమైన వారం కాబట్టి సోమవారం శివుడికి అత్యంత ఇష్టమైన రోజుగా మారింది. అందుకే స్కాందపురాణం ప్రకారం ఎవరైతే సోమవారంనాడు శివుణ్ణి పూజిస్తారో వారికి ఆ చంద్రశేఖరుడి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. గ్రహదోషాలకు, శనిపీడలకు ఏకైక పరిష్కారం.
ప్రస్తుత కాలంలో చాలామందిని వేధిస్తున్న సమస్యలు మానసిక ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు మరియు అనారోగ్యం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం వీటికి ప్రధాన కారణాలు శని మరియు చంద్రగ్రహాల స్థితిగతులు. శనిదోష నివారణ. శనిదేవుడు శివుణ్ణికి పరమభక్తుడు. ఎవరైతే శివుణ్ణి నిష్ఠగా ఆరాధిస్తారో వారిని శనిదేవుడు ఇబ్బంది పెట్టడని ప్రతీతి. ముఖ్యంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని వంటి దోషాలతో బాధపడేవారికి సోమవారం శివారాధన ఒక రక్షక కవచంలాంటిది. మానసిక ప్రశాంతత. జ్యోతిష్యం ప్రకారం చంద్రుడు మనసుకు కారకుడు. మనసు చంచలంగా ఉండడం, డిప్రెషన్, భయం వంటివి చంద్రదోషం వల్ల వస్తాయి. చంద్రుణ్ణి తలపై పెట్టుకున్న శివుణ్ణి సోమవారం పూజిస్తే మనసు స్థిరంగా మారుతుంది, బుద్ధి కుశలత పెరుగుతుంది. పదకొండు సోమవారాల దీక్ష అద్భుతమైన పరిహారం. మీరు దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నారా? ఎంత ప్రయత్నించినా పనులు వాయిగా పడుతున్నాయా? అయితే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఇది చాలా శక్తివంతమైనది మరియు సులభమైనది. కావలసినవి: ఒక రాగిపాత్ర, స్వచ్ఛమైన నీరు లేదా గంగాజలం, కొన్ని మారేడాకులు, నిశ్చలమైన భక్తి. చేయవలసిన విధానం: సంకల్పం. ఏదైనా ఒక సోమవారం నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించండి. ఈ రోజు నుండి నేను పదకొండు వారాలపాటు శివారాధన చేస్తాను, నా కష్టాలు తీరాలి అని మనసులో గట్టిగా సంకల్పం చేసుకోండి. అభిషేకం. రాగిపాత్రలో గంగాజలం లేదా స్వచ్ఛమైన నీటిని తీసుకోండి. మీ దగ్గర్లో ఉన్న శివాలయానికి వెళ్ళండి లేదా ఇంట్లోనే చిన్న శివలింగం ఉంటే పూజగదిలో కూర్చోండి. మంత్రజపం. నీటిని ధారగా శివలింగంపై పోస్తూ Om namah shivaya అనే పంచాక్షరీ మంత్రాన్ని జపించండి. కనీసం నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. నైవేద్యం. శివుడికి ఆకలి ఎక్కువ అని, ఆడంబరాలు అక్కర్లేదని అంటారు. కాబట్టి పాలు, పండ్లు లేదా కేవలం బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టినా స్వామి సంతోషిస్తాడు. ఇలా వరుసగా పదకొండు సోమవారాలు ఎటువంటి విరామం లేకుండా చేస్తే మీ సమస్యల తీవ్రత తగ్గి సకారాత్మక ఫలితాలు కనిపిస్తాయి. పదకొండవ వారం పూర్తయ్యాక పేదలకు అన్నదానం చేయడం లేదా గుడిలో ప్రసాదం పంచడం వల్ల దీక్ష పరిపూర్ణమవుతుంది. సోమవారం ఉపవాసం ఆరోగ్యానికి, ఆత్మకు మేలు. చాలామంది సోమవారం నాడు ఉపవాసముంటారు. దీనిని సోమవార వ్రతం అంటారు. దీనివల్ల రెండు రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఆధ్యాత్మికం. కడుపు ఖాళీగా ఉన్నప్పుడు శరీరం తేలికగా ఉంటుంది, నిద్రమత్తు ఉండదు. దాంతో ధ్యానం పట్ల, దైవం పట్ల ఏకాగ్రత పెరుగుతుంది. శాస్త్రీయం. వారంలో ఒకరోజు ఉపవాసం ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి దొరుకుతుంది. శరీరం తనను తాను శుద్ధి చేసుకుంటుంది, అంటే డీటాక్స్ చేసుకుంటుంది. ఉపవాసం ఉండలేని వారు కేవలం పాలు, పండ్లు తీసుకొని లేదా ఒక్కపూట భోజనం చేసి శివుణ్ణి ఆరాధించవచ్చు. సాయంత్రం ప్రదోషకాలంలో శివదర్శనం చేసుకోవడం ఇంకా మంచిది.
శివారాధనలో గుర్తుంచుకోవలసిన చిన్న చిన్న విషయాలు. శివపూజలో కొన్ని చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఫలితం ఇంకా బాగుంటుంది. మారేడు దళం. త్రినేత్రం, త్రిగుణాకారం, త్రిదళం అని మారేడాకును వర్ణిస్తారు. శివుడికి ఒక్క మారేడాకు సమర్పిస్తే కోటి జన్మల పాపాలు తొలగుతాయని నమ్మకం. కాబట్టి పూజలో మారేడాకు ఉండేలా చూసుకోండి. విభూతి. శివారాధన చేసేటప్పుడు నుదుట విభూతిని ధరించడం మర్చిపోకండి. దీపారాధన. వీలైతే నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇది శనిదోషాన్ని తగ్గిస్తుంది. ముగింపు. నమ్మకమే అసలైన బలం. మనం ఎన్ని పూజలు చేశామన్నది ముఖ్యం కాదు, ఎంత నమ్మకంతో చేశామన్నదే ముఖ్యం. శివుడు భావప్రియుడు. మీరు గొప్పగా అభిషేకాలు చేయలేకపోయినా, ఉపవాసాలు ఉండలేకపోయినా పర్వాలేదు. సోమవారం నాడు కాసేపు కళ్ళు మూసుకొని ఆ కైలాసనాథుడి రూపం తలచుకొని మనసులో Om namah shivaya అని స్మరించుకోండి. మీ కష్టాలన్నీ మంచులా కరిగిపోతాయి. రేపటి తరానికి కూడా ఈ సంప్రదాయాలను, వాటి వెనుక ఉన్న అర్థాలను తెలియచేయండి. మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. సర్వం శివార్పణం. హరహర మహాదేవ్, శంభో శంకర. శివారాధన వల్ల కలిగే ప్రయోజనాలు అపారమైనవి. హిందూ ధర్మం ప్రకారం శివుడు అభిషేక ప్రియుడు మరియు భోలాశంకరుడు, అంటే అత్యంత సులభంగా ప్రసన్నమయ్యే దైవం. శివుడు మృత్యుంజయుడు. అందుకే మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం ద్వారా అకాల మరణ భయం తొలగి దీర్ఘాయుష్షు మరియు మంచి ఆరోగ్యం లభిస్తుంది. శివుణ్ణి ఆశుతోషుడు, అంటే వెంటనే సంతోషించేవాడు అని పిలుస్తారు. నిష్కల్మషమైన భక్తితో పూజిస్తే ఎంతటి కష్టాలనైనా త్వరగా తొలగిస్తాడని నమ్మకం. జాతకరీత్యా శని దోషాలు, ఏలనాటి శని, రాహు కేతు దోషాలు ఉన్నవారికి శివారాధన ఒక వజ్రాయుధంలాంటిది. శివుడు కాలానికి అధిపతి, మహాకాలుడు. కాబట్టి ఆయనను పూజించేవారిపై గ్రహాల ప్రతికూల ప్రభావం.